సబ్స్క్రైబ్ చేయాలని పోల్చున్నారు అందరికి నమస్కారం న్యూస్ కి స్వాగతం Jangan lupa berlangganan dan berlangganan. మీడియా మిత్రులందరికీ గుడ్ ఈవినింగ్ ముఖ్యంగా ఈరోజు కసాపురంలో ఒక హత్యకు సంబంధించి ఈరోజు ఇప్పుడు ప్రెస్ నిర్వహించడం జరుగుతుంది ముఖ్యంగా కేసేమంటే భారత్ అని చెప్పేసి ఇరవై రెండు సంవత్సరాల అమ్మాయి తను ఒక అబ్బాయిని ప్రేమించింది ఆ ప్రేమ వ్యవహారం అనేది అమ్మాయి తల్లిదండ్రులకు చచ్చట గత ఐదు సంవత్సరాలుగా అమ్మాయిని మండలిస్తూ వచ్చారు మనం మనము కొంచెం మధ్యదరగతి కుటుంబము మీకు మంచి చదివిస్తాను మంచిగా ఉద్యోగం చేసి మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను అని చెప్పేసి అమ్మాయి యొక్క తల్లి తండ్రి కూడా అమ్మాయికి చాలాసార్లు వారించడం జరిగింది ఆయన కూడా అమ్మాయి భారతి వచ్చేసి నేను అబ్బాయిని ప్రేమించాను నేను అతనే పెళ్లి చేసుకున్నాను అని చెప్పేసి ఇంట్లో అమ్మాయి తల్లిదండ్రుల మాట వినకోకుండా బాగా ముందుగేస్తూ వచ్చిందనమాట ఇందులో భాగంగానే ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రోజు ఉదయం మన ముద్రాలు వాళ్ళ ఇంటి వద్ద తిలక్నగర్ గుంతకట్టంలో తిలక్నగర్ వద్ద ఇంట్లో కూర్చున్నప్పుడు అమ్మాయి వాళ్ళ బావ అంటే రామాంజనే వాళ్ళకి ఆ నలుగురు కోతుళ్ళు నలుగు కూతుల్లో పెద్ద కుమార్తె యొక్క భర్త అనమాట అల్లుడు బారి మారుతూ అని చెప్పేసి అతను అతనితో పాటు ఈ రామాంజనేయులు కలిసేసి మళ్ళీ ఒకసారి ఇంట్లో అమ్మాయిని రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది వద్దమ్మ అతన్ని మర్చిపో నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తామని చెప్పినా కూడా వినకుండా అమ్మాయి వారించేసరికి నువ్వు నేను అతన్నే పెళ్ళి చేసుకుంటా నేను చావనీగానే సిద్ధము మీరు చనిపోయినా నేనేం పెద్దగా బాధపడినా అని చెప్పడంతో సరే పదం పద అని చెప్పేసి అమ్మాయిని రామాంజనేయులు మారుతి ఇద్దరు కలిసి వాళ్ళ ఆటో మారుతి వచ్చేసి ఆటో డ్రైవర్ అనమాట తన ఆటోలో ఎక్కించుకునేసి తిలక్నగర్ గుంతకల్ టౌన్ నుంచి బయలుదేరి కసాపురం నుంచి కాసాపురం ద్వారా మన కసాపురం గ్రామ పరిధిలో ఉన్నటువంటి తిక్కస్వామి దర్గా దగ్గర ఒక స్థలం వద్ద తీసుకెళ్లారు అక్కడ తీసుకుపోయిన తర్వాత వాళ్ళ నాయన తనతో పాటు తెచ్చుకున్న ఒక తాడుని చెట్టుకు యాలడి తీసి చస్తాను కదమ్మా చావుపో అని చెప్పేసి అమ్మాయిని గట్టిగా అరికించవచ్చు నేను చావునికి సిద్ధంగా ఉన్నానని చెప్పేసి ఆ మెడకు ఉరి వేసుకోవడం జరిగింది దానికి వీళ్ళు వాళ్ళు మెడకు సరిగా ఉరివి వేసుకోవాలని చెప్పేసి అమ్మాయి కింద ఏళ్ళ పడితే వీళ్ళిద్దరు కూడా అమ్మాయిని చనిపోయే విధంగా చేసి చనిపోయిందని నిర్ధారించుకున్న తర్వాత అమ్మాయిని పక్కనే కొంచెం పక్కన స్థలంలో ఖాళీ స్థలంలో పడవేసి వాళ్ళతో పాటు తీసుకుపోయినటువంటి పెట్రోల్ అమ్మాయి ఒంటి మీద పోసి నిప్పంటించడం జరిగింది అయిపోయిన తర్వాత నిప్పంటి చేసి వెంటనే అక్కడి నుంచి పారిపోవడం జరిగింది ఈ కేసులో మాకు నాలుగో తారీఖు సారీ ఐదో తారీఖు రోజు నిన్నటి దినము ఉదయం విఆర్ఓ గారు తిక్కన్సామి దర్గా దగ్గర ఒక గుర్తు తల్లిని ఆటశ చెప్పేసి మాకు ఫిర్యాదు చేయడం జరిగింది ఆ విషయంగా మేము నిన్న సంఘటనా స్థలం మొత్తము గమనించి అక్కడ పోస్ట్ మార్టం చేపించేసి బంధువులకు వాళ్ళ ఆ ఆటశని అప్ప ఇవ్వడం జరిగింది అతను అతను వచ్చి మా దగ్గర రాలేదు మేము విచారంలో మాకు ఒక వ్యక్తి ఏదైనా వచ్చి చెప్పినా కూడా నిజానిజాలు తెలుసుకున్న బాధ్యత మాది కాబట్టి అన్ని క్షుణ్ణంగా తెలిసిన తర్వాతనే మేము మీరు అతన్ని అరెస్ట్ చూపిస్తాం అందుకే అతను వచ్చేసి టిఫిన్ సెంటర్ చిన్న బండి మీద టిఫిన్ సెంటర్ బతుకుతూ పెట్టుకునేసి జీవనం కొనసాగిస్తామంటారు కుటుంబ సభ్యులు కూడా అందరు కూడా అదే వ్యాపారంలో ఉంటారు అప్పుడు కూడా ఒకటో తారీఖు రోజు కూడా జరుకు జాతర జరుగుతుండగా అక్కడ జాతర చూసుకునేసి ఇంటికి వచ్చిన తర్వాత వీళ్ళు ఇంట్లో జరిగిన వాగ్వాదం వల్ల ఆ సంఘటన జరుగుతుంది అమ్మాయి మేజర్ అమ్మాయి మేజర్ అయినప్పటికీ అమ్మాయి అమ్మాయి తండ్రి ఏమన్నా అంటే మనకు మనకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తానని చెప్పేసి అమ్మాయికి చెప్పడము అమ్మాయి తండ్రి మాట వినుకోకుండా నేను ఆ అబ్బాయినే ప్రేమిస్తానని చెప్పి ప్రేమిస్తాను పెళ్ళి చేసుకుంటానని చెప్పేసి గట్టిగా వాదించడం వల్ల ఈ సంఘటన జరుగుతుంది అంటే అమ్మాయి అబ్బాయి నచ్చగా లేకపోతే వాళ్ళ కులం నచ్చగా ఇందులో ఏమి ఎటువంటి కులంకు సంబంధించిన విషయం ఏమీ లేదు అమ్మాయి అమ్మాయి తల్లిదండ్రులు మీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తామని చెప్పి చెప్పినారు అమ్మాయి ప్రవర్తన అమ్మాయి తల్లిదండ్రులకు నచ్చక ఈ విషయం జరిగింది ఇందులో కులం సంబంధించి ఎటువంటి విషయం లేదు ఎంతమంది నష్టం మేము ఇప్పుడు ప్రస్తుతానికి ఈ కేసులో అమ్మాయి తండ్రి రామాంజయులు అదేవిధంగా అమ్మాయికి బావైనటువంటి మారుతిని దాన్ని ఒక ఆటోని अरेजो आर्टन फीस